Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం కూటమి ప్రభుత్వం ప్రస్తుతం ఏమైనా సరే వాళ్ళ గోతిని వాళ్ళు తవ్వుకునే దిశగా వెళ్తున్నారా అని అనుమానం రాకమానదు. దీనికి ప్రధానంగా మనం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు వైఎస్ఆర్సీపీ చాలా తీవ్రమైన విమర్శలు చేయడం జరిగింది. దాంట్లో కొన్ని పింక్ డైమండ్ మాయమైపోయిందని చెప్పి, అదేవిధంగా ఈ మద్యంకు సంబంధించి చాలా భారీ ఎత్తున అక్రమాలు జరిగాయని, అమరావతి నిర్మాణంలోని ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని, ఇసుకలో చాలా భారీ ఎత్తున తెలుగుదేశం నాయకులు లబ్ధి పొందారని చెప్పి, ఇలా చాలా వరకు అన్నిటికన్నా ముఖ్యమైనది వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగేటప్పుడు అది తెలుగుదేశం నాయకులే చేశారని చెప్పి అప్పుడు చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తిని పెట్టి సాక్షి పేపర్లో కూడా చాలా భారీ ఎత్తున కథనాలు రావడం జరిగింది. వీటన్నిటిని నమ్మి వేశారో లేదా వేరే విషయంగా వేశారో కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని ప్రజలు చాలా అత్యంత భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇంత భారీ మెజార్టీతో గెలుపొందిన తర్వాత అంతకు ముందు వాళ్ళు చేసిన అభియోగాలు వేటిని నిరూపించలేకపోయారు. చిన్న విషయాన్ని కూడా వారు సాక్ష్యాలు ఆధారాలు సేకరించలేకపోయారు. ఆఖరికి వాళ్ళ ప్రభుత్వం చివరి దశలో ఉన్నప్పుడు ఏమాత్రం సంబంధం లేని ఒక చిన్న స్కిల్ డెవలప్మెంట్ కేసులోనే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. ఇక్కడ ప్రజలకి అర్థమైంది ఏంటంటే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వారు పూర్తిగా తెలుగుదేశం ప్రభుత్వం మీద అబండాలు వేయడం జరిగింది అని చెప్పి ప్రజల్లో ఒక నమ్మకం ఏర్పడిపోయింది. ఎందుకంటే కరెంటు విషయంలోనే చాలా భారీ ఎత్తున అవకతవకలు జరిగాయి. మేము వస్తే పూర్తిగా వాటి ఈ అగ్రిమెంట్లన్నింటినీ క్యాన్సిల్ చేస్తామని చెప్పి అదేవిధంగా క్యాన్సిల్ చేశారు. కానీ క్యాన్సిల్ చేశారంటే ఈ అవినీతి సొమ్మంతా వాళ్ళు మిగిల్చారని చెప్పి వాళ్ళు చాలా భారీ ఎత్తున పబ్లిసిటీ చేసుకోవడం జరిగింది. కానీ వాళ్ళు ఏమైనా కరెంటు ఛార్జీలు తగ్గించారా అంటే లేదు, తగ్గించలేదు సరికదా దాదాపు ఒక పది సార్లు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ పవర్ ఛార్జీల్ని పెంచివేయడం జరిగింది. అంటే ఇక్కడ వాళ్ళు చాలా వరకు ఆధారాలని సాక్ష్యాలని సేకరించలేక ఈ కరెంటు విషయంలో వాళ్ళు అబద్ధాలు ఆడినట్టు తెలిసిపోయింది. అదేవిధంగా ఇసుక విషయంలో ఇసుక భారీ ఎత్తున అన్యాయాలు అక్రమాలు జరిగాయి అన్నారు. కానీ అంతకు ముందున్న తెలుగుదేశం పబ్లిక్ ప్రభుత్వం ఉన్న సమయం కన్నా తక్కువ రేటుకి ఏమైనా సప్లై చేయగలిగారంటే చాలా భారీ ఎత్తున రేట్లు పెంచి వేయడం జరిగింది. అదేవిధంగా మద్యం విషయంలో కూడా చాలా భారీ ఎత్తున రేట్లు పెంచివేయడం జరిగింది. దీంతో ప్రజలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెప్పిన ఏ విషయాన్ని నమ్మే పరిస్థితుల్లో లేకుండా అయిపోయారు. అది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనే పూర్తిగా మనం చూసాం. భారీ ఎత్తున కూటమి ప్రభుత్వం విజయం సాధించి అధికారంలోకి రావడం జరిగింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వారు కూడా చాలా వరకు వైఎస్ఆర్సీపీ పందాలోనే వెళ్ళడం జరుగుతుంది. మనం చూస్తూనే ఉన్నాం, కూటమి ప్రభుత్వం వారు నెయ్యి కల్తీ విషయంలోనే ఈ రోజుకి ఏ విధమైన ముందడుగు దాని మీద ఖచ్చితమైన ముందడుగు ఎక్కడా పడలేదు. దాంట్లో ఉన్న ప్రధాన ముద్దాయిలు, మెయిన్ లీడర్స్ ఎవ్వరూ కూడా దీంట్లో అరెస్ట్ కాలేదు. కనీసం వాళ్ళ మీద కేసులు కూడా పెట్టడం జరగలేదు. అదేవిధంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కూడా ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళడం జరగలేదు. ఇక మద్యం కేసు కూడా పరిస్థితి కూడా అంతే. మద్యం కేసులో మూడు వేల కోట్ల రూపాయల పైగా అవినీతి జరిగిందన్నారు. ఏమైనా సరే దాన్ని రికవర్ చేశారా? ఎవరి మీదైనా యాక్షన్ తీసుకున్నారా? ఈరోజు దీని వెనకంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అన్నారు. కానీ కనీసం ఆయన విచారణ పిలిపించే పరిస్థితి కూడా లేదు. అంటే దానికి తగ్గ ఆధారాలు, సాక్ష్యాలు దొరకలేదు. ఇదే విధంగా పరకామణి దొంగతనం కేసు, దాని మీద కొన్ని రోజులు పేపర్లో తెగ న్యూస్లు వచ్చాయి. దాని మీద ఏమైనా నిర్ణయం తీసుకున్నారంటే అది కూడా లేదు. ఇక తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక యాభై కేజీల బంగారం దగ్గర గోల్మాల్ జరిగింది అన్నారు. దాని మీద ఏమైనా యాక్షన్ జరిగిందంటే ఏమీ లేదు. అదేవిధంగా ఈ జగనన్న కాలనీల విషయంలో చాలా భారీ ఎత్తున అవకతవకలు జరిగాయి అన్నారు. పోనీ దాని మీద ఏమైనా సరే యాక్షన్ తీసుకున్నారంటే అది లేదు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఉదాహరణకి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, లేదంటే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం నెయ్యి కేసు తీసుకుందాం. దీంట్లో విచారణ చేస్తున్న వాళ్ళు ఎవరు? సిబిఐ వారు. సిబిఐ ఇక్కడ ప్రస్తుతం రాష్ట్రంలోనే అధికారంలో కూటమి ప్రభుత్వం ఉంది, సెంట్రల్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది. ఇక్కడ సరైన దిశగా దర్యాప్తు సాగడం లేదనే విషయం శ్రీమతి సునీత గారు చెప్తున్నారు, ప్రజలకు కూడా అర్థమవుతూనే ఉంది. ఇక్కడ వారు ఈ దర్యాప్తుని ఎవరు అడ్డుకుంటున్నారు? అధికారంలో ఉన్నదేమో ఎన్డీఏ గవర్నమెంట్, సెంట్రల్లోనే వారే ఉన్నారు, ఇక్కడ వారే ఉన్నారు. అంటే ఏమైనా ప్రలోభాలకి లొంగిపోయి అధికారులు ఏమైనా సరే దర్యాప్తును పక్కతోవ పట్టిస్తున్నారా? ఆ విషయం తెలిసి కూటమి ప్రభుత్వం ఎందుకు ఊరుకుంటుంది? ఇక్కడ ప్రజలకి దీని మీద ఖచ్చితంగా అనుమానాలు వచ్చే అవకాశం ఉంది. నెయ్యి విషయంలో చాలా భారీ ఎత్తున ఊరికే చెప్పడం కాదు, దాని మీద సరైన చర్యలు తీసుకున్నప్పుడే ప్రజల్లోనే ఒక నమ్మకం కలుగుతుంది. కేవలం ఏదో ఓట్ల కోసం అని చెప్పి ప్రతిపక్షం మీద బురద చల్లే కార్యక్రమాలు చేయడం అన్నది చాలా వరకు దురదృష్టకరమైన విషయం. ఇక్కడ తప్పే ఎక్కడ జరుగుతుందో దాని మీద దృష్టి పెట్టకుండా ఓ పెద్దగా ఈ ప్రెస్ మీట్లు పెట్టేసి ప్రజల్లోకి వెళ్తాం, ప్రజలకు చెప్తాం. ప్రజలకు చెప్పడానికి దేనికోసం చెప్పాలి? ప్రజలకి మీరు అధికారంలో ఉన్నారు, తప్పు చేసే వాళ్ళని శిక్షించాల్సిన బాధ్యత మీకు ఉన్నది. ఆ దిశగా ఆలోచన చేయకుండా ప్రజల్లోకి వెళ్తాం అనడం వల్ల దానివల్ల ప్రయోజనం లేదు. ప్రజలు ఆల్రెడీ ఈ విషయంగా ఒక నిర్ణయానికి వచ్చివేయడం జరిగింది. ఇక్కడ నిజమైన నేరస్తుల్ని ఎందుకు ఎవరు కాపాడుతున్నారు అనే విషయాన్ని బయటపడితే కూటమి ప్రభుత్వానికి అది చాలా వరకు లాభదాయకంగా ఉంటుంది. అంతేగాని ఇలా ఊరికే ప్రెస్ మీట్లు పెట్టి ప్రతిపక్షాన్ని ఏదో ఒక విమర్శలు చేసి వాళ్ళ మీద అభియోగాలు చేసి దీన్ని ఇలాగా సంవత్సరాల తరబడి గడిపేస్తే దానివల్ల ప్రజల్లో కూటమి ప్రభుత్వం మీద ఖచ్చితంగా వ్యతిరేక భావం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజలు నేరస్తుల్ని పట్టుకున్నారా లేదా అనే దిశగా కూడా ఆలోచిస్తారు. ఇక్కడ కూటమి ప్రభుత్వం కేవలం YSRCP మీద రోజుకో అభియోగం మోపడం కాదు, దాని మీద సరైన దిశగా దర్యాప్తులు చేసి సాక్ష్యాలు ఆధారాలను సేకరించి వాళ్ళకి శిక్షలు పడేటట్టు చేస్తేనే ప్రజల్లో వాళ్ళ ప్రభుత్వం పట్ల నమ్మకం కలుగుతుంది. మనం చూస్తూనే ఉన్నాం ఈ బియ్యం పథకం. ఈ బియ్యం పథకంలో పవన్ కళ్యాణ్ గారు హాయ్ చేసి మరీ ఒక షిప్పును పట్టుకోవడం జరిగింది. అసలు ఆ కేసు ఏమైందో ఈ రోజుకి తేలలేదు. ఇక్కడ ప్రజలకి ఏమైనా కూటమి ప్రభుత్వంలో నాయకులు ప్రతిపక్షంతోనే ఏమైనా లాలూచి పడిపోతున్నారా, లేదంటే అధికారుల్ని సరైన దిశగా దర్యాప్తు చేయకుండా అడ్డుకుంటున్నారా అనే అనుమానాలు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇకనైనా సరే కూటమి ప్రభుత్వం అధికారుల్ని దర్యాప్తు అనేది సమర్థవంతంగా చేసి ఈ కార్యక్ర ఈ అభియోగాలు మోపుతున్న వ్యవహారాల్లో నిజమైన నేరస్తుల్ని పట్టుకున్న రోజు, వాళ్ళకి శిక్షలు పడిన రోజు మాత్రమే ప్రజలు ఈ అభియోగాలు నమ్మే పరిస్థితి వస్తుంది. లేదంటే గత వైఎస్ఆర్సీపీకి జరిగిన పరిస్థితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వానికి కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే అవకాశం ఉంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.